అల్లూరి జిల్లా పెదవలసలో కాఫీ రైతుల రిలే నిరాహార దీక్ష. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం పెదవలసలో కాఫీ రైతుల 9వ రోజు రిలే నిరాహార దీక్ష. రైతుల పక్షముగా పాల్గొన్న ఉమ్మడి రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు NH 516E జాతీయ రహదారి వెడల్పులో నష్టపోయిన 77 మంది కాఫీ రైతులు నష్టపరిహారం తక్షణం ఇవ్వాలి, కాఫీ రైతులకు నష్టపరిహారం చెల్లించాకే పనులు ప్రారంభించాలి అంటూ కాఫీ రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు కాఫీ రైతులకు న్యాయం జరిగే వరకు రైతులకు అండగా ఉంటానని ఆయన అన్నారు.
నా పేరు కంకుపాటి నాగరత్న. హైవే రోడ్డు బాధితులం. కాఫీ రోడ్డు, కాఫీ మా కాఫీ తోటలు పోతున్నాయి, చాలా నష్టపోతున్నాము. ఎన్ని సర్వేలు చేశారండి, సర్వేలు చేసి మాకు హామీ అదే మాకు నష్టపరిహారం వేస్తానని వేయలేదు సార్. అది దానికి మాకు 9వ రోజు నిరాహార దీక్ష చేస్తున్నామండి. దానివల్ల మాకు
మా జీవన విధానం దానిపైన ఆధారపడి ఉందండి.
మా జీవన నివాసం దానివల్లే మాకు.
చోట్ల ప్రొటెక్షన్. సాధారణంగా ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా వ్యవసాయ ఆధారమైన ప్రాంతం. ఇది వ్యవసాయ ఆధారం కూడా ఇప్పుడంటే ట్రాక్టర్లు, ట్రిప్పర్లు, ట్రిల్లర్లు ఇవన్నీ వచ్చాయి. కానీ పూర్వం అంతా కూడా ఏర్లు అంటాం మనం, ఎద్దులతో దున్నే వాటిని. అది ఒక రోడ్డు దిగి వారి వ్యవసాయ భూమిలోకి వారు వెళ్ళడానికి అవకాశం లేకుండా చాలా చోట్ల పెద్ద పెద్ద గ్రామాల్లో కనీసం సర్వీస్ రోడ్డు ఎక్కడ ఏర్పాటు చేయలే. ఇది మరి పర్యాటక ప్రాంతం అంటున్నారు. మరి ఈ పెదవలస జంక్షన్ ఇప్పుడు మనం కూర్చున్న జంక్షన్ నుంచి ఇలా వెళితే అలాగ సీలేరు రోడ్డు కలవడానికి 4 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అంటే మేజర్ గ్రామ పంచాయతీలు పెదవలస కానీ, లక్కవరపేట కానీ, దేవరాపల్లి కానీ, రింతాడ కానీ, మరి అట్లా గూడెం కొత్త వీధి కలిసేటువంటి మండల కేంద్రానికి ఇది ఒక చక్కని ప్రదేశం కింద ఇక్కడ ఒక ఫౌంటైన్ లాగా ఇది ఈ రోడ్డు వెళ్ళటానికి ఎక్కడ ఏ రోడ్డు ఎటు వెళ్తుందో కూడా తెలియదు. ఇవి కేవలం నేను చెప్పిన గ్రామాలే కాదు, అటు నుంచి తూరుమామిడి వెళ్ళి అటు వైరామవరం వైపు వెళ్ళడానికి కానీ, అటు కొయ్యూరు గ్రామ మండలానికి సంబంధించిన గ్రామం. ఈ రకంగా ఇది ఒక ఉదాహరణకు మాత్రమే చెప్పాను నేను. ఏ ఊరికి ఎక్కడికి వెళ్తుందో, ఏ రోడ్డు ఎక్కడికి వెళ్తుందో తెలియని పరిస్థితి. దిగటానికి లేదు, ఎక్కటానికి లేదు. ఇప్పుడు అరకులో చూసుకున్నా, లేకపోతే చింతపల్లి మెట్ట బంగ్లా దగ్గర చూసుకున్నా, లంబసింగి దగ్గర చూసుకున్నా, ఎక్కడ రాజుపాకల దగ్గర చూసుకున్నా, అలాగే మీకు పెద్దగడ్డ దగ్గర చూసుకున్నా, ఇవన్నీ ఈ మెయిన్ రోడ్ హైవే దగ్గర నుంచి బయటికి పోయేటటువంటి రహదారులు. అవి కూడా సక్రమైన పద్ధతిలో చేయలేదు. ఇవన్నీ కూడా ఇంతకాలం ఎవరు మాట్లాడరు, ఏం చేసినా సాగిపోద్ది అనే పద్ధతిలో జరిగేవి ఇవన్నీ. రింతాల్లో చూస్తే నాకు మొన్న ఇద్దరు ముగ్గురు చెప్పారు, భద్రాచలం సీలేరు అటు ఒరిస్సా వెళ్ళాల్సినటువంటి రహదారి మేము చాపరాతిపాలెం వరకు వెళ్ళిపోయామండి, రోడ్డు రింతాడ దాటిపోయి, లేదు రంపుల వరకు వెళ్ళిపోయామండి, పెదవలస వరకు వెళ్ళిపోయామండి, రోడ్డు దాటిపోయి మేము దాటిపోతున్నామండి అని చెప్పేసి. అంటే రింతాడ లాంటి జంక్షన్లో కూడా ఇవాళ సరైనటువంటి బోర్డు పెట్టక, సరైనటువంటి సమాచారం లేక, ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు ఏదైతే పెంటపాడు దగ్గర మన దావనాపల్లి కానీ సిగనాపల్లి కానీ అటు వెళ్ళే రహదారి కనీసం జీప్ దిగడానికి అవకాశం లేదు. చింతపల్లి లాంటి పెద్ద గ్రామంలో ఒక ట్రాక్టర్ బయటికి వెళ్ళగలుగుతుంది కానీ ఇంకా రోడ్డు దిగి ఎవరు బయటికి పక్కకి వెళ్ళడానికి ఎలాంటి అవకాశం లేకుండా ఈ నిర్మాణం చేపట్టారు. సర్వీస్ రోడ్ లేదు. ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఎక్కడ ఒక సరైనటువంటి సమీక్ష జరగలే. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసాం. చేసిన తర్వాతనే ఇవన్నీ బయటికి వెళ్ళాలి, ప్రభుత్వ దృష్టికి వెళ్ళాలి, ఎంత నిర్లక్ష్యం జరుగుతుందో ఇదంతా కూడా బయట ప్రపంచానికి తెలియాలని చెప్పేసి ఇవన్నీ చెప్పడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఇక్కడ కూర్చున్నటువంటి రైతాంగం ఎవరైతే గడిచిన 15-10 రోజులు అన్నాళ్ళు అవుతున్నట్టుంది, 9 రోజుల నుండి ఇక్కడ కూర్చున్నటువంటి రైతాంగానికి అందరికీ మరి మహిళలు కానీ యువకులు కానీ పెద్దలు కానీ అందరికీ కూడా నా తాలూకా సహకారం ఉంటుంది. మీకు తోడుగా ఉంటాను, మీరు చేసే ప్రయాణంలో మీకు తోడుగా ఉంటాను అనేటువంటి మాట మరలా చెప్తున్నాను వారికి. ఈ విషయం ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్ళడానికి మరి ఈ మీడియా ద్వారా వెళుతుందని భావిస్తున్నాను. ఇప్పటికే వెళ్ళి 2-3 రోజుల నుంచి ఎప్పుడూ మీ గడిచిన 3 సంవత్సరాల నుంచి లేని అధికార యంత్రాంగం అంతా కూడా ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ ఇవ్వమని, ఆధార్ నెంబర్ ఇవ్వమని చెప్పేసి చెప్తున్నారని మీరే చెప్తున్నారు. తప్పకుండా మీకు న్యాయం జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. అలాగే న్యాయం జరగాలని కూడా ఎక్కడైతే నిర్లక్ష్యం జరిగిందో అక్కడ వారందరూ కూడా మరి తక్షణమే స్పందించి తక్షణమే బాధ్యులుగా మరి వారు ముందుకు రావాలి, వీరికి న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను.
నా పేరు లమ్మసింగి రమేష్ అండి. మాది పెదవలస గ్రామ పంచాయతీ, పెదవలస గ్రామం అండి. మా జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా, గూడెం కొత్త వీధి మండలం అండి. మేము ఇవాళకి 9 రోజుల నుంచి కూడా ఈ రీలే నిరాహార దీక్ష శాంతియుతంగా చేస్తున్నామండి. అయితే మాకు ఏదైతే నేషనల్ NH5లో కారణంగా రోడ్డుకు ఇరువైపులా కాఫీ తోటలను కోల్పోతున్నాం సార్. మా ప్రాంతంలో పెదవలస, చాపరతిపాలెము మరియు రంపులు గ్రామాల్లో మొత్తం కలిపి 74 మంది రైతులం ఉన్నాం సార్ మా ప్రాంతం నుంచి. అయినప్పటికీ ప్రభుత్వం వాళ్ళు ఇప్పటికీ స్పందించక మరి మాకు న్యాయమైతే చేస్తారని ఆశిస్తూ ఇన్నాళ్ళ నుంచి కూడా ఈ శాంతియుత నిరాహార దీక్షలో పాలు పంచుకుంటూ మేము ఎవరికి ఇబ్బంది పెట్టకుండా ఇక్కడ ఉంటున్నాం సార్. అయినప్పటికీ మాపై మరి ప్రభుత్వ అధికారులు ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారో మాకైతే తెలియదు సార్. గౌరవ ఇన్ఛార్జి సబ్ కలెక్టర్ వారు కూడా రీసెంట్గా మొన్న వచ్చి ఉన్నారు సార్. మా ప్రజలకు, మా ఏదైతే రైతులు ఉన్నారో నష్టపరిహారం పరంగా ఆ రైతులకు కూడా మీకు ఒక 14 రోజుల్లో మీకు నష్టపరిహారం ఇచ్చే దిశగా మేము చర్యలు తీసుకుంటాము. మీకు ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్నీ కూడా మా రెవెన్యూ శాఖ పరిధి నుంచి కానీ, లేకపోతే అటవీ శాఖ పరిధి నుంచి కానీ, లేదంటే హార్టికల్చర్ పరంగా సర్వేలు చేసి దానికి నష్టపరిహారం అంచనా వేసిన తర్వాత డిమాండ్ డ్రాఫ్ట్ను వెబ్సైట్లో ఆన్లైన్ చేస్తామని చెప్పి ఉన్నారు సార్. అయినప్పటికీ కూడా ఇవాళకి 14వ తేదీ అండి. ఇవాళకి కూడా మాకు ఎటువంటి మెసేజ్ అనేది పైనుంచి రాలేదు సార్. మా రైతుల పరంగా అయితే మేము చాలా ఆందోళన చెందుతున్నాం సార్. మాకు ఏదైనా నష్టపరిహారం ఇచ్చేటట్టు అయితే త్వరగత పూర్తి చేసి మాకు అనుకూలంగా నష్టపరిహారం ఇచ్చే విధంగా చేయాలని ప్రభుత్వం వారిని ఈ మీడియా ముఖంగా అడుగుతున్నాం సార్. జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! కాఫీ తోటల రైతులకు, కాఫీ తోట రైతులకు. Thank you sir.
నా పేరు లహరి కృష్ణ. మాది పెదవలస గ్రామం, జీకే వీధి మండలం, అల్లూరి సీతారామరాజు డిస్టిక్. ఈ NH5 highway road ప్రకారంగా కారణాల వల్ల ఇరువైపులా మా కాఫీ తోటలన్నీ ఉన్నాయండి. ఏళ్ల తరబడి మా పెద్దలు అందరూ వేశారు దాన్ని. ఆ తోటల ప్రకారంగానే మా జీవన విధానం దాని మీద ఆధారపడి ఉంది. మా చదువులన్నీ వాటిపైన ఆధారపడి ఉన్నాయి. ఈ తోటల కారణంగా అవన్నీ మేము నష్టపోయాము. ఒక 2 సంవత్సరాల నుంచి మాకు పెట్టుబడి అంతా అయిపోయిందండి. పంట చేతికొచ్చే టైంకి మొత్తం తీసేశారు. ఇప్పుడు ఫస్ట్ పంట నష్టం అడిగితే అందరూ వస్తున్నారు, హామీ ఇస్తున్నారు, కానీ ముందుకు వెళ్ళట్లేదండి. ఇలా అందుకోసమని మేము ఈ రీలే నిరాహార దీక్షని శాంతియుతంగా ప్రారంభించాము. అలాగే చేస్తున్నాము. ఇప్పటికీ 9 రోజులు అవుతుందండి. కానీ అందరూ వస్తున్నారు, హామీ ఇస్తున్నారు, కానీ ఎవరు ముగింపు అనేది ఇంకా చెయ్యట్లేదండి. కానీ ఇంకా చాలా పనులు ఉన్నాయి. దీనికోసం ఆధారపడిపోయి అలా ఉండిపోతున్నాము, ఆగిపోతున్నాము. ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్. దయచేసి పెద్దలందరూ మాకు ఈ న్యాయం చెయ్యాలని శాంతియుతంగా అందరికీ మనవి చేస్తున్నాము.
చివరి వరకు ఎంత నీకు ఎలాగున్నాయో చూడు ఒకసారి.
నమస్తే సార్, మాది విశాఖపట్నం, మాది అల్లూరి సీతారామ జిల్లా జీకేవీ మండలం పెదవలస పంచాయతీ పెదవలస గ్రామం నుంచి మాట్లాడుతున్నాం సార్.
దిగడానికి కానీ ఎక్కడానికి కానీ
సార్, మా ఊరు మా పంచాయతీలో పెదవలస, చాపరాతిపాలెం, రంపుల ఈ గ్రామం వరకు హైవే రోడ్డు వస్తుంది సార్.
నీదెంత పోయినా పర్లేదు, రమేష్ కానీ ఉపయోగపడుతున్నదంటే 2 రోజులు కట్టేసేస్తాను.
ఈ హైవే రోడ్లో మాకు ఎడమవైపు కుడివైపు మొత్తం కాఫీ ప్లాంటేషన్ మొత్తం పోతుందండి. దానివల్ల మేము చాలా నష్టపోతున్నాం సార్. మా బ్రతుకులు ఆధారపడ్డది ఆ కాఫీ తోటల మీదే.
ముందు మనం ఉండాలి, చుట్టూ
మేము చదువుకున్నది మేము చదువుకున్నది వాటి మీదే.
ఊహ అలా లేదు.
ఇప్పుడు మా పిల్లల్ని చదివించేది కూడా ఆ కాఫీ తోటల మీద ఆధారపడి బతుకుతున్నాం.
అందుకని ఇప్పుడు అలా ఉంది కదా, ఎదుటివాడికి కానీ నీ పొలంలో మనిషిని ఒప్పుకోను.
మాకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లు గట్టా ఏం లేవు సార్. ఒక కాఫీ తోట ఒకటి ఆధారం. ఈ కాఫీ తోట పోతే మా పిల్లలు రోడ్డు మీద అడుక్కు తినాలి సార్.
మీద మళ్ళీ వాడు ముందు చేస్తాడు, అలాగే కింద వాడు నష్టపోయి.
సార్, దయించి అధికారులు వస్తున్నారు, హామీలు ఇస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు. దయించి అధికారులు మీ మీడియా ద్వారా మీ మీడియాకి నమస్కరించి చెప్తున్నా, మా యొక్క కష్టాన్ని, మా యొక్క బాధను అర్థం చేసుకొని మా నష్టపోతున్న కాఫీ రైతులకు మా యొక్క సమస్యల్ని అధికారుల వరకు తీసుకెళ్ళి మాకు తగిన నష్టపరిహారం చెల్లిస్తారని మిమ్మల్ని ఆశిస్తున్నాం సార్.
గౌరమ్మ.
ఆ తోట వేసుకున్నాను. ఆ తోట మరి రోడ్డుకు పోయింది. నాకు అదే ఆధారు బాబు. మన కొడుకు లేదు, నాకు ఇద్దరు కూతుళ్ళంతా పెళ్ళిళ్ళు అయిపోయి ఇంకా దాన్ని పెట్టుకొని అలా బతుకుతున్నాను. ఇప్పుడు అది కూడా పోయింది. నేను ఎలా బతకాల బాబు?
మొత్తం ఎన్ని ఎకరాలు పోయింది తోట?
మొత్తం ఉందంటే 2.5 ఎకరాలు మొత్తంగా హైవే కారణంగా రోడ్డు టర్నింగ్ పాయింట్లో మొత్తంగా కోల్పోయింది.
మొత్తం పోయిందా? ఇంతవరకు మీకు ఎటువంటి నష్టపరిహారం ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదా?
లేదు బాబు, ఏం లేదు బాబు.
నాకు నష్టపరిహారం ఇవ్వాలని.
మా యొక్క కష్టాలని చూసి, మా యొక్క కష్టాలని విని మాకు మద్దతుగా మా పసుపులేటి బాలరాజు గారు ఎక్స్ఎమ్మెల్యే గారు మా దగ్గరికి వచ్చి మాకు ఒక ధైర్యాన్ని ఇచ్చారండి. ఆయన మాటల వల్ల మేము బాగా ఇన్స్పైర్ అయ్యాము. ఇదే రకంగా మీరు కష్టపడి సాధించుకోండి, మేము మీకు తోడుంటామని చెప్పేసి అని బాలరాజు గారు మాకు హామీ ఇవ్వడం వల్ల మాకు చాలా ధైర్యం వచ్చిందండి. మాకు ఏదో విధంగా నష్టపరిహారం చెల్లుతుందని చెప్పేసి అని ఇప్పుడు ఆశపడుతుంది సార్. మేము మా నిరాహార దీక్షని కంటిన్యూ చేస్తామండి. మీలాంటి పెద్దలు నాయకులు మాకు తోడుంటే మా డబ్బులు డెఫినెట్గా మాకు వస్తాయని, మా కష్టానికి మా ఫలితం మాకు వస్తుందని, మా కాఫీ తోటల వల్ల మాకు పోయిన నష్టాన్ని మాకు భర్తీ చేస్తారని చెప్పేసి అని కోరుకుంటున్నామండి. బాలరాజు గారికి మనస్ఫూర్తిగా మా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాం సార్. మాకు సపోర్ట్ చేసినందుకు మీకు ధన్యవాదాలు సార్.